AV NEWS కి స్వాగతం. వరంగల్ పట్టణ కేంద్రంలోని రామన్నపేటలో doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో వరంగల్ జిల్లాకు చెందిన ఈఎంఆర్ఐ హెల్త్ సర్వీసెస్లో నూట ఎనిమిది అత్యవసర అంబులెన్స్ సేవల్లో రాష్ట్ర స్థాయి ఉత్తమ ప్రతిభ కనబరిచినందుకు గాను గుర్తింపు లభించిన సందర్భంగా ట్రస్ట్ చే మెడికల్ టెక్నీషియన్ కరుణాకర్, పైలట్ కోటేశ్లను ట్రస్ట్ కార్యాలయంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా మేనేజింగ్ ట్రస్ట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడారు. ఏప్రిల్, మే, జూన్ త్రైమాసికంలో రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్లో వన్ నాట్ ఎయిట్ సంస్థ ప్రధాన కార్యనిర్వహణ అధికారి ఎంఏ ఖలీద్ వీరిని గుర్తించి గత బుధవారం అవార్డు ఇచ్చినందుకు గాను సంస్థచే సన్మానం చేయడం జరిగిందని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం వైద్యానికి ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని కోరారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ ట్రస్ట్తో పాటు ఆర్గనైజర్ శ్రవణ్, తోపు నుండి అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకో ఫోటో తీయండి.
Doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో వన్ నాట్ ఎయిట్ వారికి దేని వలన వారికి సన్మానం చేయడం జరుగుతుందో వారిని ఒక్కసారి అడిగి వారి యొక్క మాటలో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
పోతారా మీరు? ఒక నిమిషం ఆగుతా, పంపిస్తారు సార్. మీ అమౌంట్ కరెక్ట్గా ఉన్నాయి కదా?
ఆపండి.
వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో వరంగల్ జిల్లాకు చెందిన ఈ ఏ ఈఎంఆర్ఐ హెల్త్ హెల్త్ సర్వీసులో నూట ఎనిమిది అత్యవసర అంబులెన్స్లో సేవలు రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు గుర్తింపు లభించిన సందర్భంగా మా ట్రస్టుచే మెడికల్ టెక్నీషియన్ అయిన కరుణాకర్ మరియు పైలట్ కోటేష్లను ట్రస్ట్ కార్యంలో మేము ఘనంగా సన్మానించడం జరిగినది. గత ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు త్రైమాసికంలో రాష్ట్ర స్థాయిలో హైదరాబాద్లో నూట ఎనిమిది సంస్థ ప్రధాన కార్య నిర్వహణాధికారి అయిన ఎంఏ ఖలీద్ వీరిని గుర్తించి వీరికి సన్మానం చేయడం జరిగినది. అలాగే అవార్డు కూడా ఇవ్వడం జరిగినది. ఈ సందర్భంగా మేము వారిని గుర్తించి మా సంస్థచే వారిని ఘనంగా సన్మానించడం జరిగినది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రస్తుత పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం వారు వైద్యం మీద ఎక్కువ శ్రద్ధ చూపవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే వివిధ రకాల జబ్బులు, వివిధ రకాల అంతుపట్టనటువంటి వై ఎన్నో రకాల జబ్బులు వస్తున్నాయి. ఎగ్జాంపుల్, గతంలో గడిచినటువంటి కరోనాలో కూడా వేల మంది చనిపోయిండ్రు, లక్షల మంది చనిపోయిండ్రు. అప్పుడు అందరు డాక్టర్లు సేవ చేయడం జరిగింది. వారందరికీ సందర్భంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వం వారు ముఖ్యంగా వైద్యం మీద ఎంతో శ్రద్ధ పట్టాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి వన్ నాట్ ఎయిట్ సిబ్బందికి మా ట్రస్ట్ తరఫున శుభాభినందనలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
మరి
కట్ చేయండి.
వస్తావా మరి ఇప్పుడు?
సిబ్బంది అయినటువంటి కరుణాకర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు వారు ఈ సన్మానం చేసినందుకు వారు ఎలా స్పందిస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం వారి యొక్క మాటల్లో. నమస్కారం సార్.
నమస్కారం సార్.
కూర్చోండి, కూర్చోండి.
నమస్కారం సార్, నా పేరు కరుణాకర్. నేను వరంగల్ జిల్లాలో వరంగల్ లోకల్ ఉర్సు కరీంబాద్ లొకేషన్లో పనిచేస్తున్నానండి. ఇది యాక్సిడెంట్ కేసు అండి. ఇది మాకు ఎనిమిది గంటలకు కాల్ రావడం జరిగిందండి. సదానందం అనే వ్యక్తి ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ సుమారుగా. అతను డ్యూటీకి వెళ్తూ ఉంటే రోడ్డు క్రాస్ చేస్తూ ఉంటే సడన్గా కారు, లారీ, ఇతను సైకిల్ మీద వెళ్తుండండి. సడన్గా యాక్సిడెంట్ కావడం జరిగిందండి. అతను రెండు కాళ్ళు మొత్తం విరిగిపోయాయండి. మేము వెంబడే మా కాల్ రాగానే వెంబడే వెళ్ళి ఫస్ట్ బ్లీడింగ్ కంట్రోల్ చేసి, డ్రెస్సింగ్ చేసి, వెహికల్లో తీసుకొని ఆక్సిజన్ పెట్టి, ఫ్లూయిడ్ అవన్నీ పెట్టుకొని ఎంజిఎంకు షిఫ్ట్ చేయడం జరిగింది జరిగిందండి. అక్కడ అతను మూడు వారాలు చికిత్స తీసుకొని కోలుకొని ఇంటికి వెళ్ళడం జరిగిందండి. తర్వాత అతని గురించి మేము ఒక టూ త్రీ మంత్ ఎలా ఉన్నాడు, ఎలా అన్నీ కనుక్కొని, అతని యోగక్షేమాలను కనుక్కొని తిరిగి తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళి వెళ్ళడం జరిగిందండి. తర్వాత మా సంస్థ మా సేవ గుర్తించి Telangana state head M A Khalid sir గారు మాకు లైఫ్ సేవర్ అవార్డు అందించడం జరిగిందండి.
Kotesh Kotesh
ఆ అవార్డు చూసి భారతి చారిటబుల్ ట్రస్ట్ వారు మా మాది మా లైఫ్ సేవర్ అవార్డు చూసి వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి మాకు ఇప్పుడు ఈ సేవ సేవ జరిగింది చేస్తాను చేస్తున్నానండి. Thank you అండి. చారిటబుల్ ట్రస్ట్ వారు చాలా thank you అండి.
మాట్లాడండి కోటేష్ గారు. ఇప్పుడు వన్ నాట్ సిబ్బందికి కోటేష్ గారికి మా కరుణాకర్ గారికి మా AV NEWS తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాం.
Thank you.
చేశాను ఆల్రెడీ. మళ్ళీ ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
Okay.